Hey guys, another mini vlog. ఈరోజు సండే మా ఇంట్లో స్పెషల్ ఎగ్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. బిర్యానీ అంటేనే ఒక స్పెషల్ అండ్ ఒక ఎమోషన్ కదండి. మీలో ఎంతమందికి బిర్యానీ పిచ్చి వాళ్ళు ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. నేను అన్నీ ఇష్టం ఇష్టం అని అంటున్నాను అనుకోకండి, ఎందుకంటే నాకు ఇష్టమైనవి అండ్ మా హస్బెండ్కి నచ్చేవి మాత్రమే చేస్తాను. సో అందుకే మా కుకింగ్స్ అన్నీ కూడా అలానే ఉంటాయండి. మా హస్బెండ్కి నాకు నచ్చితేనే నీ నేను ఆ రెసిపీ అనేది చేస్తాను, లేకపోతే అసలు చేయనండి. సో అందుకే నా ఫేవరెట్స్ అన్నీ నేను చేసుకుంటూ ఉంటాను, మా హస్బెండ్కి నచ్చేవి కూడా చేస్తాను. సో ఎలా చేసుకోవాలంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగానే నేను బాయిల్ చేసుకున్న ఎగ్స్ అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా సాల్ట్, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి. ఎప్పుడైనా కానీ ఎగ్ దమ్ బిర్యానీ చేసేటప్పుడు ఎగ్ ఎప్పుడైనా కానీ ఇలా ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోండి. నేను కారం అను పసుపు వేయడం వల్ల నా ఆయిల్ అంతా కూడా కొంచెం బ్లాకిష్గా అయిపోయింది, కొంచెం దాన్ని స్కిప్ చేసేయండి, ఏమనుకోకండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిల్లోనే బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసేసి అండ్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అలాగే దాంట్లోనే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోండి. నాకైతే మధ్యలో కరెంట్ పోయిందండి. ఈ పవర్ పోవడం వల్ల కూడా నేను వీడియో అయితే ఆపలేదు, ఎందుకంటే చాలా బాగా వచ్చింది అండ్ స్పైసెస్గా టేస్ట్ అదిరిపోయింది. సో అందుకే నేను ఇలానే కంటిన్యూ చేసేస్తున్నాను, కొంచెం ఇగ్నోర్ చేసేసి ఏమనుకోకండి. సో ఇలా నేను అన్నీ ఫ్రై చేసేసుకున్నాక దాంట్లో కొంచెం tomato puree and garam masala and chaat masala ఇవన్నీ వేసేసుకున్నాను. వేసేసుకున్నాక సాల్ట్, పసుపు ఇవి కూడా వేసి ఒక ఐదు నిమిషాలు మసాలాలన్నీ ఫ్రై అయిపోయాక కారం కూడా వేసేసుకొని దానిలోనే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకొని ఇంకో టెన్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నానండి. అలా ఫ్రై చేసుకున్నాక ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా దీనిలో వేసేసి ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే నాకు పవర్ కూడా వచ్చేసింది. అప్పుడు నేను పక్కనే దమ్ కూడా చేసుకున్నానండి. ఆ వీడియో అయితే స్కిప్ చేసేసాను. దమ్ చేసుకున్న రైస్ దీనిలో వేసేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకొని అలాగే దాంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ యాడ్ చేసేసుకొని దమ్గా అయితే వేసేసుకున్నానండి. నేను ఒకటైతే మర్చిపోయాను, ఫ్రై ఆనియన్స్ వేయడం. సో వీడియో ఎండింగ్ వరకు అయితే చూస్తే తెలుస్తుంది. ఫ్రై ఆనియన్స్ మొత్తం అయిపోయాక అప్పుడైతే వేసుకున్నానండి. తర్వాత కొంచెం వాటర్లో చిన్న పసుపు లిక్విడ్ లాగా చేసుకొని ఆ పసుపు వాటర్ కూడా దానిలో వేసేసుకున్నాను. నేను ఎటువంటి ఫుడ్ కలర్స్ అయితే యూజ్ చేయలేదండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా హెల్త్కి మంచిది. సో దీనికి కాంబినేషన్గా కట్ట అయితే ప్రిపేర్ చేసేసాను. మా ఇంట్లో స్పెషల్ ఎగ్ దమ్ బిర్యానీ చాలా బాగా వచ్చిందండి. నేను ఇదే ఫస్ట్ టైం చేశాను. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చింది అండ్ టేస్ట్ కూడా అదిరిపోయింది. మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో కట్టాకి ఈ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఏ చికెన్ మటన్ కూడా అవసరం లేదండి. అలా వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you for watching. Thank you.